పారిశుద్ధ కార్మికులతో కలిసి బతుకమ్మ ఆడిన బడంగ్ పేట్ కమిషనర్. రంగా రెడ్డి జిల్లా బడంగ్ పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ,లాల్ బహుదూర్ శాస్త్రి జయంతి నిర్వహించారు. ఈ సందర్భంగా పారిశుద్ధ కార్మికులకు సన్మానం చేసి ప్రశంసా పత్రాన్ని కమిషనర్ రఘు, బడంగ్ పేట్ మేయర్ పారిజాత, డిప్యూటీ మేయర్ ఇబ్రహీం శేఖర్, కార్పొరేటర్లు అందజేశారు. కార్పొరేషన్ పరిశుద్ధంగా ఉండాలంటే వీరి పాత్ర చాలా కీలకంగా ఉంటుందని మేయర్ తెలిపారు. బడంగ్ పేట్ కార్పొరేషన్కి స్వచ్ఛతా అవార్డు రావడానికి వీరి పాత్ర చాలా ముఖ్యమైనదని మేయర్ అన్నారు. తెలంగాణలో గొప్ప సంస్కృతి ఉందని పారిశుద్ధ కార్మికులతో కమిషనర్ రఘు, మేయర్ పారిజాత, కార్పొరేషన్ అధికారులతో కలిసి బతుకమ్మ ఆడారు.
ఈరోజు ఈరోజు మన బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ స్వచ్ఛ కార్యక్రమానికి, అలాగే మన కార్మిక సోదరులకు అందరూ కూడా సన్మాన కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి ఈ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మేయర్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి, అలాగే కమిషనర్ గారికి, నా తోటి ప్రో లీడర్స్కు, కార్పొరేటర్లకు, అలాగే ముఖ్యంగా శానిటేషన్ ఆఫీసర్ అయినటువంటి యాదగిరి గారికి, వాళ్ళ తోటి జవాన్లకు, దాంతో పాటుగా ముందుగా బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ అధికారులకు, డిఈ గారికి, ఏఈ గారికి, సంబంధిత అకౌంటెంట్ ఆఫీసర్లకు, అలాగే సెక్షన్ ఆఫీసర్లకు, జవాన్లకు, అలాగే ఆఫీస్లో పనిచేస్తున్నటువంటి సోదరమణులకు, కార్మిక కార్మికులకు అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు మనం కార్మికులను సన్మానంతో పాటుగా వాళ్ళను గుర్తించే గుర్తుండేటట్టుగా అందరం కలిసి నిన్న ఒక డిస్కషన్ మేయర్ గారు డిస్కషన్ చేసినప్పుడు వాళ్ళను అంటే సమయం కూడా తక్కువ ఉన్నది, ఎట్లా ఏర్పాటు అయితే అని చెప్పేసి ఆలోచించినప్పుడు ఇంత తొందరగా కూడా ఏర్పాటు చేసినటువంటి అధికారులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే గతంలో మేము సర్పంచ్ ఉన్నప్పుడు కార్మికులు చేసినటువంటి సేవనే గుర్తించి మా దగ్గర ఉన్న గత కరీంనగర్ మండలం ఉండే మండలంలో పదమూడు విలేజ్లకు కొన్ని గ్రామాలకు నిర్మల్ పురస్కార అవార్డు వచ్చిన రోజులు మాకు ఇప్పుడు ఈ వేదికను చూస్తే మాకు గుర్తొస్తూ ఉన్నది. అంటే పోటీ పడి గ్రామాలలో శానిటరీ సిబ్బంది కానివ్వండి, దాంతో పాటుగా గ్రామ పంచాయతీ వార్డు సభ్యులు కానివ్వండి, సర్పంచ్ కానీ ఎంపీటీసీ.
మహాత్మా గాంధీ జయంతి అలాగే లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి సందర్భంగా మనం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో పారిశుద్ధ్య కార్మికులకి సన్మాన కార్యక్రమము, వాళ్ళని అభినందించడము. ఎందుకంటే ఈరోజు ప్రతి రోడ్డు శుభ్రంగా ఉంటూ ప్రతి డివిజన్ కూడా ఈ కార్పొరేషన్కి ఒక మంచి అవార్డు తేవడానికి కారణమైనటువంటి శానిటేషన్ సిబ్బందిని అందరినీ కూడా ఈరోజు సన్మానించుకోవడం జరిగింది. సన్మానంతో పాటు వాళ్ళకి ఎందుకంటే ధన్యవాదాలు, ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ట్వంటీ ట్వంటీ టూ స్వచ్ఛత అవార్డు రావడానికి కారణం వాళ్ళ పాత్ర ఎంతో ఉంది. ముఖ్యంగా కమిషనర్ గారు, డిఈ గారు, ఏఈలు ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నుంచి కూడా శానిటేషన్ సెక్షన్ డిపార్ట్మెంట్ నుంచి పెద్ద ఎత్తున చేస్తున్నటువంటి అవేర్నెస్ ప్రోగ్రామ్ కానివ్వండి, ఇంతకుముందు మన స్వచ్ఛ భారత్ కింద కూడా చాలా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశాము. అలాగే స్కూల్స్ డెవలప్మెంట్ చేయడము, హాస్పిటల్స్ డెవలప్ చేయడము, ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మన మున్సిపల్ కార్పొరేషన్ మనది అనే భావనతోటి చేస్తుంది. కాబట్టి ఈరోజు అన్ని విషయాలలో అన్ని దాంట్లో మంచి పేరు సంపాదించుకోవడం జరిగింది. వీళ్ళందరికీ కూడా ఒక రోజు అంటూ ఉండాలి. అది మన మహాత్మా గాంధీ కలలు కన్నటువంటి స్వరాజ్యము. తాను ఏదైతే పేదలకు కానివ్వండి, అట్టడుగు వర్గాలకు కానివ్వండి, ఎప్పుడైతే ఒక గ్రామ పంచాయతీలు సెల్ఫ్ గవర్నమెంట్ అంటే చిన్న స్థాయి గవర్నమెంట్, కింది స్థాయి గవర్నమెంట్ ఎప్పుడైతే డెవలప్ అవుతుందో అప్పుడే రాష్ట్రానికి కానీ దేశానికి కానీ పేరు వస్తుందని చెప్పినటువంటి మహాత్మా గాంధీ ఆచరణలని పాటిస్తూ ఇంకా సమస్యలు ఉన్నవి కార్పొరేషన్లో. ఎందుకంటే ఎన్ని చేసినా మళ్ళీ ఒక కొత్త రకం సమస్య పుడుతూ ఉంటుంది. ఎందుకంటే అభివృద్ధి త్వరగా జరుగుతున్నప్పుడు అంతే స్టేజ్లో మనకి ప్రాబ్లమ్స్ కూడా పారిశుద్ధ్యం వైపు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో బతుకమ్మ రంగురంగుల పూలను పేర్చి మరి రంగవల్లికల్లాగా ఈరోజు బతుకమ్మను పేర్చి బతుకమ్మ ఆట ఆడుతున్నటువంటి మహిళలందరికీ కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు భగవంతునికి పూలు పెట్టి పూజిస్తాం, కానీ బతుకమ్మ పండుగ రోజు పూలనే పెట్టి పూలతో పూజించేటువంటి గొప్ప సంస్కృతి సంప్రదాయాలు ఉన్నటువంటి తెలంగాణ సంస్కృతిలో బతుకమ్మ పండుగ, ఎంగిల్పు బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు మన రాష్ట్ర మహిళలందరికీ సంతోషంగా సెలబ్రేట్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి thank you thank you.